ఇక సౌదీలో తన యజమాని చిత్రహింసలు పెడుతున్నాడంటూ అనంతపురానికి చెందిన నిజాం అనే వ్యక్తి కన్నీరు మున్నుగా విలపించారు. తనను ఎలాగైనా కాపాడాలంటూ C M Chandrababu, deputy C M Pawan Kalyan, మంత్రి lokesh ను వేడుకున్నారు. ఈ మేరకు ఓ వీడియో సందేశం ద్వారా తన ఆవేదన వ్యక్తం చేశారు. తన కుమారుడికి కిడ్నీ సమస్య రావడంతో పన్నెండు లక్షలు అవసరమై సౌదీకి రెండు నెలల క్రితం ఉపాధి కోసం వెళ్లినట్లు ఆయన చెప్పారు. అక్కడ తన యజమాని తనతో పని చేయించుకొని డబ్బులు ఇవ్వకుండా నిత్యం చిత్రహింసలు పెడుతున్నారని వీడియోలో నిజాం ఆవేదన వ్యక్తం చేశారు. తనను తిరిగి భారత్కు తీసుకొచ్చేలా చూడాలని ప్రభుత్వాన్ని వేడుకున్నారు. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారింది.
సార్ సార్ నారా chandrababunaidu గారు, lokesh గారు, pawankalyan గారు, దగ్గుబాటి వెంకటేష్ ప్రసాద్ గారు, అనంతపురం ఎమ్మెల్యే, అర్బన్ ఎమ్మెల్యే గారికి నా నమస్కారాలు సార్. సార్ ఇట్లా సౌదీలో రెండు నెలల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాను సార్. నా నాకు చాలా కష్టం ఉండదు సార్. నా కఫీల్ వచ్చి డైలీ రెండు నెలల నుంచి కొడుతున్నాడు సార్. నాకు కొట్టి జీతం ఇవ్వడం లేదు. నా దగ్గర వచ్చి నాకు రోడ్డు మీద పడేసినారు సార్. పది దినాల నుంచి నేను రోడ్డు మీద ఉన్నాను సార్. నాకు చాలా ఇబ్బందిగా ఉన్నది సార్. నాకు ఇండియన్ ఎంబసీకి మాట్లాడి నాకు ఇండియాకి పంపించండి సార్. నా భార్య పిల్లలు చాలా ఆశతో ఎదురు చూస్తున్నారు సార్. నా నా కొడుక్కి కిడ్నీ ప్రాబ్లం అయింది సార్. దానికి పన్నెండు లక్షల దాకా ఖర్చు చేసినాను సార్. చాలా అప్పులు ఉన్నాయి సార్. నేను డ్రైవర్ ఉద్యోగంలో ఇక్కడికి వచ్చాను. నా saudi డైలీ నన్ను కొట్టి కొట్టి చాలా హింసిస్తున్నారు సార్. ఇట్లా బయటకు వచ్చి దొంగతనంగా నేను మీకు వేడుకుంటున్నాను సార్. దయచేసి నాకు కాపాడండి సార్. సార్ కాపాడండి సార్. సార్ కాపాడండి సార్. సార్ నా వల్ల కావడం లేదు సార్. దయచేసి నన్ను ఇక్కడి నుంచి ఇండియాకు రప్పించుకోండి సార్. సార్ ప్లీజ్ సార్, మీ కాళ్ళు మొక్కుతాను సార్. lokesh గారికి, pawankalyan గారికి, నారా chandrababunaidu గారికి దయచేసి నాకు చేతులెత్తి విజ్ఞప్తి చేస్తున్నాను సార్. దయచేసి నా వీడియోని చూసి నన్ను ఇండియాకి పంపించండి సార్, రప్పించుకోండి సార్, ప్లీజ్ సార్. దయచేసి మీకు పుణ్యం ఉంటుంది సార్. నా భార్య పిల్లలు చాలా ఇదిగా ఉన్నారు సార్. ప్లీజ్ సార్. నా నా కఫీలు వచ్చి డైలీ కొడుతున్నారు సార్. ఇలా కొట్టి నీకు పోలీసులకి అప్పగించేస్తాను చెప్తున్నాడు సార్. నా వల్ల కావడం సార్. పది రోజుల సార్ తిండి తినక నేను నాకు చాలా అవస్థలా ఉండాలి సార్. నాకు మసీద్లో పండుకుంటున్నాను సార్ నేను. నాకు ఎవరు లేరు సార్ ఆధారము. రోడ్డు మీద పడుకుని నేను కాలం ఎలా తీస్తున్నాను సార్. పది దినాలు సార్ ఆకలితో చచ్చిపోతాను సార్ నేను. దయచేసి నాకు ఇండియన్తో ఇండియన్ ఎంబసీతో మాట్లాడి నాకు ఇండియాకి రప్పించుకోండి సార్. చేతులు ఎత్తి దబా నమస్కరిస్తున్నాను సార్.